రీసెంట్గా మెగా డాటర్ niharika తన అన్నయ్య ram charan upasanaల ముద్దుల కూతురు klinkaara గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను పంచుకుంది. ఇక కమిటీ కుర్రాళ్ళ మూవీ మీడియా ప్రమోషన్స్లో భాగంగా niharika klinkaara గురించి చెప్పుకొచ్చింది. మా చరణ్ అన్న ఏ పని పాట లేనట్టు ఎప్పుడు తన కూతురే ప్రపంచంగా ఉంటాడు. అన్నకి klinkaaraతో ఉంటే టైం తెలియదు, దగ్గరుండి మరీ తినిపిస్తుంటాడు. ఇక klinkaara కూడా చరణ్ అన్నను ఫుడ్ పెట్టేటప్పుడు ముప్పు తిప్పులు పెడుతుంది. చరణ్ అన్నను చూడగానే కేరింతలు కొడుతుంటుంది. ఇంట్లో klinkaaraకి ఎవరు తినిపించినా తినడానికి ఇష్టపడదు. కానీ వాళ్ళ డాడీ తన చేతులతో తినిపిస్తే మాత్రం మొత్తం తినేస్తుంది. ఇంట్లో అందరి దృష్టి klinkaara మీదనే ఉంటుంది. తన చిలిపి చేష్టలతో అందరినీ తన వైపే తిప్పేసుకుంటుంది. klinkaara చాలా నాటి. తన కూతురి కోసం చరణ్ అన్న షూటింగ్స్ని త్వరగా ముగించుకొని ఇంటికి వచ్చేస్తుంటాడు. నా దృష్టిలో చరణ్ అన్న the best father అంటూ మెగా డాటర్ niharika చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో మెగా అభిమానుల్ని ఎంతో ఆకట్టుకుంటున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.